Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో అసలు మీ పర్సన్ ఏదైనా యాక్షన్ తీసుకోబోతున్నారా లేదా, ఇంకా స్టేగ్నెంట్ ఎనర్జీలోనే ఉన్నారా, and me true feelings and me person true feelings ఏంటి అనేది చూద్దాం. ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ ఈ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఏ రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, సో ఇక్కడ మనకి మీ పర్సన్ ఎనర్జీస్ తీసుకుంటే ఏం వస్తుందంటే, మీ పర్సన్ మీకు మెసేజ్ ఆర్ కాల్స్ చేస్తారు. ఆగస్ట్ ట్వంటీ ఫస్ట్ లోపు చాలామందికి కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుంది. ఓకే, సో ఈ కమ్యూనికేషన్లో మీ పర్సన్కి ఉన్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా డిస్కస్ చేస్తారు అండ్ మిమ్మల్ని హెల్ప్ కూడా అడుగుతారు. అండ్ మీరు హెల్ప్ చేయటానికి కూడా ఒప్పుకుంటారు, హెల్ప్ చేస్తారు కూడా మీ పర్సన్కి ఫైనాన్షియల్గా. ఓకే, సో ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి మీ రిలేషన్ వెళ్ళబోతుంది after communication, reunion. After reunion unmarried వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మ్యారేజ్ కూడా చేసుకోబోతున్నారు. అండ్ మీ పర్సన్ మీరు ఉంటున్న ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి షిఫ్ట్ అవ్వడానికి కూడా ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మీ పర్సన్కి అసలు ఏమాత్రం ఇంట్రెస్ట్ లేదు ప్రజెంట్ ఉంటున్న ప్లేస్లో ఉండాలి అంటే. ఎందుకంటే చాలా తను ఉంటున్న ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ మీ పర్సన్ని చాలా బ్యాడ్గా క్యారెక్టర్, మంచి క్యారెక్టర్ కాదు, లేదా ఇంకేదైనా ఎడిక్షన్స్ ఉన్నాయి అది ఇది అని చెప్పి ఒక ఫేక్ ప్రొఫైల్ క్రియేట్ చేసి అక్కడ అందరికీ చెప్పడం అంటూ జరిగింది. అండ్ ఎవరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళు ఆ థర్డ్ పార్టీకి దూరంగా వెళ్ళిపోవడానికి కూడా డిసైడ్ చేసుకుంటున్నారు. సో మీతో కలిసి వేరే ప్లేస్కి షిఫ్ట్ అయిపోవాలి అన్న ప్లానింగ్లో కూడా ఉన్నారు ఇక్కడ చాలామంది మీ పర్సన్. ఓకే, సో మీరు ఒక కలెక్టివ్, మీరు ఒక empress and nurturing, caring, pampering type energies మీవి, హై ప్రీస్టెస్ ఎనర్జీస్. సో మీరు మీ పర్సన్ ఏ హెల్ప్ అడిగినా కూడా చేయడానికి అయితే రెడీగా ఉన్నారు. మీ పర్సన్ ఎలా వచ్చినా కూడా మీరు యాక్సెప్ట్ చేయడానికి కూడా మీరు రెడీగా ఉన్నారు. అండ్ మీ పర్సన్ అండ్ మీరు మేనిఫెస్టేషన్స్ అయితే చాలా స్ట్రాంగ్గా చేస్తున్నారు. Not only night time, day and night మీరు ఒకటే మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. అండ్ మీ పర్సన్ మీకు సర్ప్రైజింగ్గా మీ ముందుకు రావడానికి కూడా ప్లాన్ చేసుకుంటున్నారు. అంటే సర్ప్రైజ్ కాల్ ఆర్ మెసేజ్ చేసి నేను వస్తున్నాను అని చెప్పి మీ దగ్గరికి రావడం అలాంటివి కూడా జరుగుతాయి కొంతమందికి. అండ్ మీ పర్సన్ చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మీకు చేసిన దానికి. మీ రిలేషన్ అయితే ఒక సెక్యూర్ రిలేషన్షిప్గా మారిపోయింది ఇప్పుడైతే. ఈ రిలేషన్ కట్ అయ్యే ఛాన్సెస్ అయితే లేదు మీ ఇద్దరి మధ్య. And four of wands card, family card చూపిస్తుంది, మ్యారేజ్ కార్డ్ ఇది. సో మ్యారేజ్ అయితే తప్పకుండా అవ్వబోతుంది ఎవరైతే మ్యారేజ్ కాని వాళ్ళు ఉన్నారో ఇక్కడ వాళ్ళకి. అండ్ మ్యారీడ్ పీపుల్కి తప్పకుండా Reunion అయితే అవ్వబోతుంది. సో ఆగస్ట్ ఎండింగ్ కల్లా చాలామందికి రీయూనియన్స్ జరగబోతున్నాయి. ఓకే, అండ్ ఇక్కడ మీ పర్సన్ ఓన్లీ ఫైనాన్షియల్గా చాలా బాధపడుతున్నారు ప్రజెంట్ అయితే. ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుండి ఎలా బయటపడాలి అనేది ఆలోచిస్తూ ఉన్నారు. సో మిమ్మల్ని హెల్ప్ అడగటం, మీరు కొన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ చేయటం ఇవన్నీ కూడా జరుగుతాయి త్వరలో. సో మీరు కూడా మీరు ఫోకస్ మొత్తం మీ ఫైనాన్సెస్ మీద పెట్టారు. అంటే మీ బిజినెస్ ఆర్ జాబ్ ఏదైతే ఉందో మీరు మీ ఫైనాన్సెస్ని డెవలప్ చేయడానికి మాత్రం చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. లేట్ నైట్ కూడా వర్క్ చేస్తున్నారు మీరు. ఓకే, అండ్ డెవిల్ కార్డ్ కూడా వచ్చింది మనకి. డెవిల్ కార్డ్ అంటే మీ పర్సన్ మిమ్మల్ని అసలు మర్చిపోలేకపోతున్నారు. సేమ్ స్టేజ్లో మీరు కూడా ఉన్నారు. అండ్ ఇద్దరి మధ్య చాలా బ్లిస్ అయితే కనిపిస్తుంది. లస్ట్ఫుల్ ఎనర్జీస్ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. అండ్ మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి అని అయితే ఫ్యాంటసైజ్ చేస్తున్నారు. మేనిఫెస్టేషన్లో మీరు ఎప్పుడు కూడా అదే కోరుకుంటూ ఉన్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి మీ పర్సన్ సైడ్ నుంచి, అండ్ ఎమోషనల్గా అవైలబుల్ ఉండాలి. ఇవన్నీ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పర్సన్ నుండి. అండ్ మీ పర్సన్ అవన్నీ కూడా మీకు ఇవ్వడానికైతే రెడీగా ఉన్నారు ప్రజెంట్. అండ్ కంప్లీట్గా చేంజ్ అయ్యి అప్పుడు వస్తున్నారు మీ పర్సన్ మీ దగ్గరికి. మీరు మేనిఫెస్టేషన్లో కూడా ఇదే చేయాలి. మీ పర్సన్ కంప్లీట్గా చేంజ్ అవ్వాలి, ఒక ట్రూ పర్సన్ కావాలి అని మేనిఫెస్ట్ చేయండి. అలా చేంజ్ అయిన తర్వాతే మీ దగ్గరికి వస్తే మీకు ప్రాబ్లమ్స్ ఏమీ రావు. లేదు that old పర్సనే మళ్ళీ మీ దగ్గరికి వస్తే మళ్ళీ మీరు డిప్రెషన్లోకి వెళ్ళడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే మళ్ళీ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఇక్కడ. ఓకే, సో మీరు మీ పర్సన్ ఆల్రెడీ చేంజ్ అయ్యారా లేదా అని అయితే మీరు టెస్ట్ చేసుకుంటూనే ఉన్నారు ఇప్పుడు కూడా. ఎలా అంటే కొన్ని సిగ్నల్స్ అయితే కనిపిస్తున్నాయి మీకు త్రూ సోషల్ మీడియా. ఆ సోషల్ మీడియాలో మీకోసం బాధపడుతున్నట్టుగా సాంగ్స్ are music పెట్టడం or something related to sadness కనిపిస్తుంది మీకు. సో మీకేమనిపిస్తుంది అని అంటే అక్కడ మీ పర్సన్ లైఫ్లో ఇంకెవరూ లేనప్పుడు ఇంకెవరి కోసం సాడ్గా ఫీల్ అవుతున్నారు అని మీరు ఆలోచిస్తున్నారు ఇక్కడ. సో అందుకే మీ పర్సన్ ఇంకా మీరు నమ్ముతున్నారు అండ్ మీ పర్సన్ని యాక్సెప్ట్ చేయటానికి కూడా మీరు రెడీగా ఉన్నారు ఇక్కడ. ఓకే, బట్ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీ పర్సన్ మిమ్మల్ని గోష్ చేసినట్టు, మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసినట్టు మీరు కూడా ఫ్యూచర్లో చేస్తారేమో, ఇప్పుడు మంచిగా నటించి మళ్ళీ తను మీ దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ మీరు రివెంజ్ తీర్చుకుంటారేమో అని కూడా భయపడుతున్నారు మీ పర్సన్. సో అదొక పెద్ద డౌట్ ఉంది మీ పర్సన్ మైండ్లో. ఎందుకంటే మీకు మీరెంత బాధపడ్డారో మీరు కూడా మీ పర్సన్ అంతే బాధ పెడతారేమో అన్న భయం ఎక్కువైంది. సో ఈ ఫియర్ అయితే ఎక్కువ ఉంది మీ పర్సన్కి. But anyhow that courage and strength తెచ్చుకొని మీ దగ్గరికి వస్తారు. అండ్ చాలా ఎమోషనల్గా మిమ్మల్ని మళ్ళీ కన్విన్స్ చేసి మాట్లాడతారు. మీరు కూడా ఎమోషనల్గా మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారు. మీ పర్సన్ ఇచ్చే కమిట్మెంట్స్, ప్రపోజల్స్ ఇవన్నీ కూడా మీరు యాక్సెప్ట్ చేస్తారు. అండ్ మీ పర్సన్తో మీరు ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేయడానికి కూడా మీరు రెడీ అవుతారు. ఓకే, అండ్ మనకి ఇక్కడ రాసుల విషయానికి వస్తే మేషరాశి, సింహరాశి, ధనుష్ రాశి, వృషభ రాశి, కన్యారాశి, తులారాశి, కుంభరాశి, మకర రాశి కనిపిస్తుంది. కర్కాటక రాశి కూడా కనిపిస్తుంది. Okay, lucky number four. Comment సెక్షన్లో ట్రిపుల్ ఫైవ్ అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. పాజిటివ్ ఎనర్జీ మీరు ట్రిపుల్ ఫైవ్ అని టైప్ చేయాలి. ఫైవ్ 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 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ మీ పర్సన్ అయితే ఇక్కడ చాలా ఫియర్స్ ఉన్నాయి, ప్లాన్స్ ఉన్నాయి మీ పర్సన్కి. అండ్ కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి ప్రజెంట్. ఈ మూడు ఉన్నాయి. సో ఎన్ని ఫియర్స్ ఉన్నా కూడా మీ ముందుకు రావడానికైతే రెడీ అవుతున్నారు. బట్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా మీతో డిస్కస్ చేయడానికి అండ్ మీ హెల్ప్ అడగడానికి కూడా వస్తున్నారు. ఎందుకంటే చాలామందిని అడిగి చూశారు, బట్ వాళ్ళు ఏమని ఎలా రియాక్ట్ అవుతున్నారంటే ఒకవేళ వాళ్ళు ఫైనాన్షియల్ హెల్ప్ చేసినా మీ పర్సన్కి, మీ పర్సన్ మళ్ళీ ఆ అమౌంట్ ఇవ్వరేమో అన్న భయంతో మీ పర్సన్కి ఎవరు హెల్ప్ చేయడానికి కూడా ముందుకు రావట్లేదు. అండ్ మీ పర్సన్ పేరెంట్స్ కూడా అట్లీస్ట్ సపోర్ట్ చేయట్లేదు. బట్ థర్డ్ పార్టీలో ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీకి రిలేటెడ్ ఒక పెద్ద అమౌంట్ ఏదో వాళ్ళకి ఇవ్వాల్సి ఉంది మీ పర్సన్. సో అది క్లియర్ చేసిన తర్వాత మీ దగ్గరికి రావడానికి అయితే ప్లాన్ చేసుకుంటున్నారు మీ పర్సన్. ఓకే, చాలా రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారు మీరు చేసిన హెల్ప్కి, మీరు మీరు ఇచ్చిన ఎఫెక్షన్కి, వీటన్నిటికీ కూడా మీ పర్సన్ అట్లీస్ట్ గ్రాటిట్యూడ్ చూపించుకోలేని సిచ్యువేషన్లో మిమ్మల్ని వదిలేశారు. అంటే అట్లీస్ట్ ఒక ఫ్రెండ్ లాగా కూడా చూడలేదు మిమ్మల్ని. సో అవన్నీ గుర్తొచ్చి చాలా ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. అసలు యూనివర్స్ చాలా యూనివర్స్ మీ పర్సన్కి ఇవన్నీ తెలిసి వచ్చేటట్టు చేయడానికే మీకు మీ మధ్య ఈ సెపరేషన్ని క్రియేట్ చేసింది. లేదు అనుకుంటే మీ పర్సన్ ఎలా ఉండేవారు అలాగే ఉండిపోయి ఉండేవారు, మీరు ఎప్పటికీ మీ పర్సన్ని కలిసి ఉండేవారు కాదు. సో ఈ సిచ్యువేషన్స్ అన్నీ క్రియేట్ చేస్తుంది యూనివర్స్. సో తప్పకుండా మీ పర్సన్ని మీ దగ్గరికి తీసుకొచ్చి మీ ఇద్దరికి Reunion జరిగేలా చేస్తుంది. అండ్ కమ్యూనికేషన్ కూడా యూనివర్స్ తప్పకుండా క్రియేట్ చేస్తుంది మీ ఇద్దరి మధ్య. ఓకే, సో నియర్ ఫ్యూచర్లో అయితే మీ పర్సన్ తప్పకుండా ఆగస్ట్ ట్వంటీ ఫస్ట్ లోపల మీకు మెసేజ్ ఆర్ కాల్స్ రావచ్చు. కొంతమందికి Reunion కూడా జరగచ్చు. అపాలజీ చెప్పడానికైతే తప్పకుండా మీ పర్సన్ రెడీ అయ్యారు మీకు అపాలజీ చెప్పి, అండ్ రిమైనింగ్ ఏవైతే విషయాలు ఉన్నాయో అవన్నీ కూడా మీతో డిస్కస్ చేయడానికి మీ ముందుకి తప్పకుండా మీ పర్సన్ రాబోతున్నారు. ఓకే, సో రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. Sharing love and light.